Telangana వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, అందులో మన kalwakurthy కాన్స్టిట్యున్సీలో కూడా మరి దురదృష్టం చాలా బీద కుటుంబాలు ఉండిపోయినాయి. ప్రభుత్వాలు ఏదైనా సంక్షేమం అంటే ఈ డబ్బులు ఇస్తే బాగుండు, మా కుటుంబం బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు చాలా కుటుంబాలు దాదాపుగా నలభై యాభై శాతం కుటుంబాలు ఆ విధంగానే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మన తెలంగాణలో కూడా ఇంకా కూడా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఏవైనా, అందులో ఇప్పుడు ఉన్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం, ఎవరైనా చేయాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీద కుటుంబాలకు, ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ ఆ కుటుంబాలకు కానీ మేము ఉన్నాము, మా పార్టీ ఉంది, మా ప్రభుత్వం ఉంది, మేము చేసి పెడతాం, మీరు ఇబ్బంది పడకూడదని చెప్పేసేసి దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటివి కూడా ఏవైతే బాగున్నాయో ఆ అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇప్పుడు మీరు ఈ కళ్యాణ లక్ష్మి గతంలో కూడా ఉండేది, కానీ కొంత అమౌంట్ ఎక్కువ చేసేసి లక్ష నూట పదహారు రూపాయలు ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అడుగుతుండొచ్చు ఇప్పుడే, నేను అది కూడా చెప్తాను సార్, ఇక్కడ మరి ఎక్కువ ఇస్తామన్నారు, మరి అవే వస్తున్నాయి కదా అని చెప్పి కూడా నేను అది కూడా మాట్లాడతాను. ఏది మొహమాటం ఏం లేదు, ఇబ్బంది కూడా ఏం లేదు. చేసింది చేసినట్టుగా, చేయలేంది ఎందుకు చేయలేదు, ఎప్పుడు చేస్తామనేది కూడా చెప్పాల్సిన బాధ్యత మీరు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి నాపై బాధ్యత కూడా ఉంది. వాస్తవానికి ఈరోజు ఇప్పుడే మిత్రులు ఆనంద్ కుమార్ గారు చెప్తా ఉన్నారు, ఈ స్ప్రింక్లర్స్ అనేటివి గతంలో ఎప్పుడో ఇచ్చున్నాం, మళ్ళీ ఈ వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయానికి సంబంధించినటువంటివి ఏవి కూడా ప్రభుత్వాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి అది వాస్తవమే. నేను చూశాను రెండు వేల పద్దెనిమిది కంటే మొదలు, నేను అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే నేను ఎమ్మెల్సీగా ఉన్నా. ఆ టైంలో వందలాది ట్రాక్టర్లు ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్సీగా ఉండి, అప్పుడు వంశీచంద్రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్లో నేను ఎమ్మెల్సీగా ఉన్నా. ఆ రోజు వందలాది ట్రాక్టర్స్ మరి మన ప్రాంతంలో ఇప్పించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు కూడా ఇప్పించ ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నేను ఆ రోజు చూసిందే మళ్ళీ ఎప్పుడు కూడా ట్రాక్టర్స్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ట్రాక్టర్స్ వచ్చినాయి అంటే వాస్తవం కూడా దళిత బంధు అని పెట్టినప్పుడు ఈ చారగొండ మండలం సంబంధించి అక్కడ దళిత బంధువుకు సంబంధించి కొన్ని ట్రాక్టర్స్ వాళ్ళు తీసుకున్నారు. దళిత బంధువులు మేము ట్రాక్టర్స్ నడిపించుకుంటాం, మేము బిజినెస్ చేసుకోగలుగుతాం, ట్రాన్స్పోర్ట్ చేస్తే కొంత డబ్బులు ఉంటాయని చెప్పేసి తీసుకున్నటువంటిదే తప్ప ఈ వ్యవసాయం కోసానికి వ్యవసాయం చేసుకుంటామని చెప్పేసి ఎప్పుడు కూడా పనిముట్లు ఇచ్చినటువంటి సందర్భము రెండు వేల పద్దెనిమిది నుంచి మన తాలూకాలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్ళీ ఎలక్షన్ వచ్చేంత వరకు కూడా ఏ పనిముట్లు కూడా వ్యవసాయానికి సంబంధించి ఇవ్వలేదు. ఈ రోజు చాలా డిమాండ్ ఉంది ఈ పనిముట్ల మీద, అంటే ఇది ఈ స్ప్రింక్లర్స్ మీద. ఇప్పుడే ఇక్కడ హార్టికల్చర్ ఆఫీసర్ ఏం పేరమ్మా, ఆ స్రవంతి గారు ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ ఇక్కడికి వారు వచ్చినారు, నాకు ఆమె కూడా కొత్త, నేను కూడా కొత్తగా మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ స్ప్రింక్లర్స్ ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నా మాకు అధికారులు చెప్పినారు పైన వాళ్ళు, మేము ఇక్కడ వంద మాకు ఈ kalwakurthy శాంక్షన్ అయినాయి, అవి మీరు లిస్ట్ ఇవ్వండి రైతులది అని చెప్పిండ్రు. రైతులు వంద మంది లేరు, ఇక్కడ వేలాది మంది రైతులు ఉన్నారు. మన రాష్ట్రంలో దాదాపుగా ఎనభై ఐదు శాతం కంటే పైన మరి రైతాంగం మీద రై అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు వ్యవసాయం చేసుకునే వాళ్ళే ఉన్నారు. మరి వంద ఏమవుతాయి, ఎవరికి ఇస్తాం? ఒక్క ఊర్లో కూడా సరిపోదు. మరి ఎక్కువ కావాలి అనేది ఉండే, అందుకే ఒక రెండు మూడు నెలలు కూడా ఇవి కొంత లేట్ కూడా అయింది. వంద అయితే మాకు సరిపోదు, ఎక్కువ కావాలని. అయితే కూడా ఈ రోజుకు దాదాపుగా స్ప్రింక్లర్స్ నూట యాభై నాలుగు ఈ రోజు ఇస్తా ఉన్నారు. కానీ నేను చెప్పాను, మీరు కలెక్ట్ చేయండి, ఎవరెవరికి అవసరం ఉందో సబ్సిడీ ద్వారా ఎనభై శాతం సబ్సిడీ ద్వారా ఇస్తున్నటువంటి ఈ స్ప్రింక్లర్స్ ఈ రైతుల కోసానికి కలెక్ట్ చేయమంటే ఈరోజు స్రవంతి గారు ఇచ్చినటువంటిది ఆరు వందల డెబ్బై ఆరు ఇంకా అప్లికేషన్స్ ఉన్నాయి. ఈ నూట యాభై నాలుగు అంటే నూట ఎనభై ఒకటి సారీ నూట ఎనభై ఒకటి ఈ రోజు ఇస్తా ఉన్నాం. మరి నూట ఎనభై ఒకటి కాక ఇంకా ఆరు వందల డెబ్బై ఆరు యూనిట్లు మరి అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు కట్టున్నారు, అంటే ఇరవై శాతం అమౌంట్ దాంట్లో కట్టున్నారు. మిగతా ఎనభై శాతం అమౌంట్ ఏదైతే ప్రభుత్వం ఇస్తా ఉందో సబ్సిడీ కింద, మరి మీరు ఇస్తారా అని చెప్పేసి వారు కూడా అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా గౌరవ మంత్రి గారిని కలవడం జరిగింది. ఇప్పటికే ఒక వెయ్యి యూనిట్లను మీరు డబ్బులు కడితే వాళ్ళకి అందరికి ఇస్తామని చెప్పినారు. ఇక్కడ చాలా స్పందన కూడా ఉంది. ఎక్కువ మంది ఇప్పుడు ఈ మండలంలో ఎందుకు ఎక్కువగా వస్తుంది అనేది కూడా చెప్తాను. మరి ఆరు వందల డెబ్బై ఆరు కూడా ఇమీడియట్ గా పెట్టినట్లయితే ఇమీడియట్ గా ఈ వారం రోజులు పది రోజుల లోపలనే అవి తెప్పించి ఇద్దామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరున్నా కూడా రైతులు వీళ్ళకి నూట ఎనభై ఒకటి ఇచ్చేసేసి మాకందరికి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఆలోచన ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా ఈ మిగతా వాళ్ళకందరికీ కూడా ఎవరైతే డబ్బులు కట్టి ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈ స్ప్రింక్లర్స్ ఇమీడియట్ గా చాలా తొందరగానే సప్లై చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి ఈ ప్రాంతానికి ఎందుకు అవసరం వస్తుంది? ఇప్పుడు అక్కడ ఆమన్గల్లు, మాడుగుల, అదేవిధంగా మాడుగుల, తలకొండపల్లి, కట్టాలు ఉన్నాయి, నాలుగు మండలాలు ఉన్నాయి రంగారెడ్డి జిల్లాలో. ఇక్కడ మన kalwakurthy కాన్స్టిట్యున్సీ నాగర్ కర్నూలులో ఈ kalwakurthy మండలం, అదేవిధంగా వెల్దండ ఒక ఆరు గ్రామాలు, మొత్తం పన్నెండు ఆమ్లెట్స్ తోటి కలిసి పన్నెండు ఊర్లు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాయి. కానీ ఇక్కడ డిమాండ్ ఉంది, కానీ అక్కడ అడిగితే ఎవరు కూడా ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు కట్టి కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి, మాకు అవసరం లేదు అన్నట్టుగా ఉన్నారు. దీనికి కారణం ఏంటిదంటే ఈ ప్రాంతానికి నీళ్లు వచ్చినాయి. kalwakurthy ఎత్తిపోతల పథకం ద్వారా ఈ kalwakurthyలో ఉన్నటువంటి గ్రామాలకు, అదేవిధంగా చారగొండలో ఉన్నటువంటి గ్రామాలకు, అదేవిధంగా వెల్దండలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు మరి నీళ్లు, సాగునీరు కృష్ణానది ద్వారా ఇక్కడికి వచ్చినాయి. కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడి ఉండే వాళ్ళు, వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళకు ఇది చాలా అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలం వచ్చే లోపల ఈ పల్లీలకు కానీ ఏదైనా కూడా వ్యవసాయం కోసానికి ఇవి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎక్కువ డిమాండ్ ఉంది. అక్కడ నీళ్లు రాలేదు కాబట్టి అక్కడ బాధగా ఉంది. వాస్తవం చెప్తున్నా, కేసీఆర్ గారు ఇక్కడ నుంచి మహబూబ్నగర్ నుంచి ఎంపీ అయి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వకుండా అక్కడ ఆయన ఊర్లు ఉన్నాయి కాబట్టి అక్కడ ఉత్తరం పక్కకు ఉన్నటువంటి వాటికి తీసుకెళ్లి కాళేశ్వరం అని పెట్టి అది కూడా సగం కూలిపోయిందని చెప్తా ఉన్నారు. చాలా మంది మీరు విని ఉంటారు. దాని జోలికి వెళ్లకుండా అక్కడ మాత్రమే వెచ్చించి ఏ మాత్రం కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా, ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురాకుండా వేలాది కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి ఆగమాగం మహబూబ్నగర్ జిల్లాను చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది వాస్తవం. ఎందుకంటే నేను కూడా ఒక ఇంజనీర్, నేను కూడా చూసిన ఈ కాలువల వెంబడి తిరిగిన, అక్కడ కూడా నేను పోయి చూసి వచ్చిన, ఏ మాత్రం కూడా దీని మీద కనికరం లేకుండా ఈ ప్రాంతం నుంచి బీద పరిస్థితి ఎప్పుడు కూడా వలసలు వెళ్ళే మరి జిల్లా అని చెప్పుకుంటూ ఈ జిల్లా నుంచి గెలిచి తెలంగాణ కోసం నేనే కొట్లాడినా అన్నారు. అందరూ కొట్లాడి నాలుగు కోట్ల మంది ప్రజలు కొట్లాడి తీసుకొచ్చిన దాంట్లో, కానీ ఎక్కడ కూడా ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని నేను పూర్తి చేసుకొని కూర్చొని కరువైన దగ్గర దేవకథలు ఉన్నది కదా, నేను పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేస్తానన్నాడు. అది చేయకముందే అక్కడ మాత్రం అక్కడ కాళేశ్వరం కంప్లీట్ చేసిండు. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనం అప్పులు చేసేసి మరి తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఇక్కడ ఒక నలభై నలభై ఐదు కోట్ల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రాంతం అంతా దాదాపుగా ఇరవై లక్షల ఎకరాలు పారడానికి అవకాశం ఉంది. కానీ దీని మీద వెచ్చించకుండా అక్కడే ఖర్చు పెట్టిండు. మన ప్రాంతం బిడ్డ, ముద్దు బిడ్డ revanthreddy గారు అందరూ ఎరుగుదు. మరి వారు ఇప్పుడు మా ప్రాంతం, ఈ ప్రాంతం వలసలు వెళ్ళినటువంటి ప్రాంతం, బీద కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఈ ప్రాంతానికి నీళ్లు దగ్గరికి వెళ్ళి కృష్ణానది వస్తుంది. దీనికోసానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అయినా ఈ పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏవైతే పనులు చేయకుండా గతంలో వదిలిపెట్టినటువంటి ఈ ప్రాజెక్టులు kalwakurthy ఎత్తిపోతల పథకంతో పాటు ఈ ఈ పథకాలన్నీ కూడా కంప్లీట్ చేస్తాం, ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు మరి గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు అధికారులతోటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి సమీక్ష చేసి నీళ్ల కోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాని ద్వారా ఏవైతే మన kalwakurthyకి ఆ నాలుగు మండలాలతో పాటు kalwakurthyలో కూడా ఎంగంపల్లి అట్లనే మూడు విలేజ్లు ఇక్కడ మాచాల నుంచి నీళ్లు రాలేదు, ఆ ప్రాంతానికి నీళ్లు రాలేదు. ఎందుకంటే ఇది ఎత్తున ఉన్నాయి, ఎక్కడైతే దిగువన ఉన్నాయో ఆ ప్రాంతాలకు నీళ్లు వచ్చినాయి. ఈ ప్రాంతానికి రావాలంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా వట్టెం నుంచి నీళ్లు రావాల్సి ఉంది. దానికోసానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఈ నీటి భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఏ విధంగా అయితే ఇక్కడ kalwakurthyలో డిమాండ్ ఉందో, ఏ విధంగా అయితే దాదాపుగా నాలుగు నుంచి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ మరి వరి కావచ్చు, లేదు అదర్ ఏదైనా పంటలు కావచ్చు, వాటి ద్వారా మరి రైతులు బాగుపడుతున్నారో అదే విధంగా kalwakurthy ప్రాంతం అంతా బాగుపడాలంటే ఆ నీళ్లు వచ్చి తీరాలి. కాబట్టి వాళ్ళ సహకారం గౌరవ ముఖ్యమంత్రిది, అదే విధంగా మంత్రి గారి సహకారం కూడా మరి ఈ ప్రాంతానికి ఉంది. కాబట్టి రాబోయే రోజులలో ఖచ్చితంగా నీళ్లు వస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఆరు సంవత్సరాల నుంచి ఎవరికి కూడా దాఖలా లేదు కొత్త పింఛన్స్ వచ్చినటువంటిది. చాలా మంది విడోస్ ఉన్నారు, భర్త చనిపోయేసి భార్య అదే ఒంటరి మహిళ అని చెప్పి చెప్పినారు కేసీఆర్ ఆ రోజు. వాళ్ళకందరికీ కూడా అన్ని అవన్నీ కూడా చేయలేదు. ఆ ఎంపీడీఓ చెప్పినాం, అధికారులకు చెప్పినాం, ఇట్లనే కాలయాపన చేసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా వన్ ఇయర్ అయిపోయింది. మరి తప్పనిసరిగా అప్పుడు పెండింగ్ ఉన్నటువంటివి ఇప్పుడు ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళకందరికీ కూడా పెన్షన్స్ ఎక్కువ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చెప్పినారు, అతి త్వరగానే అవి కూడా వస్తాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక చివరిగా ఇంకొకటి, ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు. నిజంగా నేను ఎమ్మెల్యే అవ్వకముందే దాదాపుగా తొమ్మిది వందలు పెండింగ్ ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా నా దాని కంప్యూటర్లో లిస్ట్ ఉంటుంది. హైదరాబాద్కి వచ్చి దాదాపుగా తొమ్మిది వందల మంది తొమ్మిది వందల మంది వాళ్ళు హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో చూయించుకుంటే ఆ మొదలు మొదలు చాలా తొందరగా వచ్చేది. కానీ పోయిన ఈ సంవత్సరం అంటే రెండు సంవత్సరాల నుంచి రాలేదు. రెండు సంవత్సరాల నుంచి రాలేదంటే గతంలో కూడా ఒక సంవత్సరం పూర్తిగా రాలేదు. ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి చూసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మన ప్రాంత వాసి నేను వెళ్ళి ఒకటే అడిగినా, ఏమి చేసినా చేయకపోయినా కూడా వాళ్ళు రోగాల పాలై ఇబ్బంది పడ్డారు, అవి వస్తాయని చెప్పేసి ఆశ పెట్టుకున్నారు. కొంతమంది అప్పులు చేసిండ్రు, భూములు అమ్ముకున్నారు, అట్లాంటి పరిస్థితి ఉంది. ఇచ్చేంత వరకు తొందర తొందరగా ఇవ్వండి అని చెప్పేసి మరి మా అటువంటి ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు, అందరు అడిగినారు, నేను కూడా అడిగినాను ముఖ్యమంత్రి గారిని. మరి అది రిలీజ్ చేసిండ్రు. ఈ రోజు వందలు వందలు వస్తున్నాయి. హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తున్నారు, పెద్ద పెద్ద దాంట్లోకి ఎందుకు వెళ్ళి చూపించాల్సి వస్తుంది అంటే ఇక్కడ హాస్పిటల్స్ లేవు.
ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ చాలా మంది ఉన్నాం, నేను కూడా అందులో బీఆర్ఎస్ లోనే ఉన్నా. ఈ ప్రాంతంలో పద్నాలుగు కాన్స్టిట్యున్సీస్, పద్నాలుగు తాలూకాలు ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఉంటే ఒక్క kalwakurthyకి మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకలు కానీ యాభై పడకల హాస్పిటల్ పై స్థాయిలో మరి kalwakurthyలో లేదు, ఈ రోజు కూడా లేదు. వాస్తవంగా ఒక సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎందుకు లేదనేది ఆలోచన చేయాలి, ఎవరి అసమర్థత అని చెప్పేసి ఆలోచన చేయాలి. చాలా పెద్ద మాటలు ఒకసారి పదవి వచ్చిన తర్వాత మీరు నాకు పదవి ఇచ్చిండ్రు, నేను పెద్ద పెద్ద మాటలు చాలా మాట్లాడవచ్చు, ఒకరిని మోసం చేసినట్టుగా మాట్లాడవచ్చు, అబద్ధాలు నూట తొంభై మాట్లాడవచ్చు. కానీ ఈ రోజు ఎవరు చెప్తారు ఇక్కడ ఆసుపత్రి ఎందుకు లేదు? ఈ ఆసుపత్రి లేదు కాబట్టి ఈ రోజు వేలాది మంది ఈ ప్రాంతం నుంచి, kalwakurthy ప్రాంతం నుంచి హైదరాబాద్కి వెళ్ళి ప్రైవేటు హాస్పిటల్స్ లో చూపించుకొని, మరి మనకందరికీ తెలిసిందే private hospitals, private schools, international schools ఇవన్నీ కూడా లక్షల లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నాయి. అందులో ఈ హాస్పిటల్స్ ఎక్కడికి వెళ్ళినా ఎమర్జెన్సీ ఉంటుంది, పాపం చచ్చిపోతారని చెప్పేసి ఉన్న భూమిలో లేకపోతే నగరంలో అమ్మేసేసి పెట్టుతున్నటువంటి సందర్భం. అదే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మంచి అన్ని స్థాయిలో అన్ని ఎక్విప్మెంట్ ఉండి మంచిగా ఉంటే ఖచ్చితంగా ఇన్ని రూపాయలు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు కావు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు కూడా చాలా మంది వచ్చి ఉంటారు. ఆ రోజు ఇక్కడ వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పినారు. అదేదో కొద్దిగా ఆ ల్యాండ్ ఎక్కువ కావాలి, ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉండాలని చెప్పేసి అనుకున్నాం. దానికోసానికి అక్కడ దొరకలేదు, మన దాంట్లో భూమి కూడా లేదు kalwakurthyలో ఎక్కువగా, అంత ఖర్చు అయిపోయింది. అందరికీ పనిచేసి ఉంటారో లేకపోతే ఏమేమైందో ఇక్కడ ఎక్కువ లేదు. ఇక్కడనే ఎంఆర్ఓ కూడా ఉన్నాడు, చూడమన్నా నాలుగైదు సార్లు కూడా తిరిగిండ్రు. అయినా ఉన్న భూమిలోనే దాంట్లోనే వంద పడకల హాస్పిటల్ పెట్టడానికి కావాలంటే ఇంకొక అంతస్తు ఎక్కువ పెట్టుకుందామని చెప్పేసి డిసైడ్ చేసినాం. మొన్ననే గౌరవ మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు, ఈ హెల్త్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆరోగ్య శాఖ మంత్రి గారు, వారు ఒప్పుకున్నారు, ఇచ్చేస్తాం ఇంకా అదే దాంట్లో పెట్టుకుంటామంటే మేము ఇచ్చేస్తామని చెప్పిండ్రు. ఎట్లయినా అసెంబ్లీ అవుతుంది, ఈ అసెంబ్లీ టైంలో దాన్ని కూడా మళ్ళీ కొత్తది ప్రొసీడింగ్ వంద పడకల కోసానికి మరి తీసుకొచ్చేసేసి ఈ ప్రాంతంలో ఇలాంటి సమస్య తగ్గించడానికి, పూర్తిగా తగ్గకపోవచ్చు కానీ పూర్తిగా ఒక యాభై శాతము ఎనభై శాతము తగ్గే, దాదాపుగా ఎనభై శాతం వరకు తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి హాస్పిటల్స్ ఇక్కడ బాగుంటే, నేను ఎందుకంటే మామూలుగా ఈ రోజు హాస్పిటల్ పోయినా అక్కడ రెండు గంటలు కూర్చొని వచ్చిన ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడ నిజంగా చూసినట్లయితే అన్నీ ఉన్నాయి, అక్కడ అన్ని మందులు ఉన్నాయి. డాక్టర్స్ ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు డాక్టర్స్ కూడా పెంచినారు. ఇంకా కూడా కావాల్సి వస్తుంది, అక్కడ ఒక డాక్టర్ కావాలి, ఇంకా అక్కడ నీట్గా చేయడానికి కొంత ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా కావాలన్నారు. అవన్నీ కూడా చేస్తాం. ఉదాహరణ చివరిగా ఇంకొక మాట మీకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మా పిల్లలందరూ చదువుకోవాలి. ఈ revanthreddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు తర్వాత అదేవిధంగా ఆరోగ్యానికి, విద్యా వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. సరే, ఈ రోజు వైద్యం గురించి సంబంధం లేకుండా ఒకటే మాట చెప్పి నేను ముగిస్తాను. నిజంగా ఎక్కడున్న ఇన్స్టిట్యూషన్స్ గొప్ప, ఇక్కడ ఈ ఒక్క kalwakurthyలో లేవు. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడ వెళ్ళినా కూడా మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఆ టైంలో చేసుకుంటే ఇక్కడ కూడా వచ్చేది.
కానీ ఈ రోజు మాత్రం అడిగితే ఏంటంటే ఈడ పక్కకే ఉంది మీకెందుకు ఇంజనీరింగ్ కాలేజ్, ఇక్కడ పక్కకే ఉంది మీకెందుకు మెడికల్ కాలేజ్ అడుగుతుంది. నేను అడుగుతున్నాను ఇప్పుడు మీరు ఓట్లేసి గెలిపించరు, నాకు బాధ్యత ఉంది, కానీ దగ్గరనే ఉంది, ముప్పై కిలోమీటర్లు కూడా లేదు నాగర్ కర్నూలు, మీరు ఎందుకు అడుగుతున్నారు అంటారు. అదే మొదలు మరి చేసుకుంటే అవకాశం వచ్చేది. అయినా కూడా నా ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇక్కడ కూడా ఒకటి ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్ ఉండే విధంగా నాణ్యమైన విద్యను ఎస్సీస్కు, ఎస్టీస్కు, బీసీస్కు, మైనార్టీస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనే విద్యాశాఖ మంత్రి కూడా మరి వారు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ ప్రాంతం, ఈ kalwakurthy ప్రాంతంలో మరి నాణ్యమైన విద్య చేయడానికి అవకాశం దొరికింది. నేను ఇంకొకటి కూడా అడుగుతా, మీరు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చెప్పింది నేను తీసుకెళ్ళేసి మళ్ళీ పైన హైకమాండ్ కూడా చెప్తాను. ఒకటి ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎస్టీస్ కోసం ఒకటి సపరేట్గా నేను వెళ్తా ఉన్నాను, కొన్ని చూస్తా వస్తున్నా. బీసీస్ కోసం ఒకటి సపరేట్గా, మైనారిటీస్ కోసం ఒకటి సపరేట్గా, ఈ ట్రైబల్స్ ఎస్టీస్ కోసం ఒకటి సపరేట్గా, ఒకటో రెండో మూడో ఉంటే పర్వాలేదు. ఎక్కడ చూసినా కూడా తెలంగాణ వ్యాప్తంగా ఒక్కొక్క కులానికి ఒకటి పెడుతున్నారు. మనం అందరం ఏం మాట్లాడుతుంటాం ఇక్కడ? అందరం కలిసి ఉండాలి, అందరి రక్తం ఒకటే, అందరిలో ప్రవహించేది రక్తం ఒకటే. మరి ఎందుకు సపరేట్గా పెడుతున్నారు? అందరు కూర్చోవద్దా ఒక దగ్గర? అందరు కలిసి భోజనం చేయొద్దా? అందరు కలిసి చదువుకోవద్దా ఒక దగ్గర? పిల్లల దగ్గర నుంచే ఎల్కేజీ నుంచే ఫస్ట్ క్లాస్ నుంచే ఒకటో తరగతి నుంచే ఇట్లా విభేదాలు సృష్టిస్తా ఉన్నారు. ఎప్పుడు మారుతుంది? అందరం ఒకటే అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఈ కుటుంబాలను అందరినీ, ఈ పిల్లలందరినీ ఒకదాన కలిపితేనే అవుతుంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు ఎస్టీస్ కోసానికి, బీసీస్ కోసానికి, అదేవిధంగా మైనార్టీస్ కోసానికి అందరికీ ఒకే విధంగా ఉండే విధంగా ఇరవై ఐదు ఎకరాలలో స్కూల్ బ్రహ్మాండంగా ఉండాలి, ఎక్కడ ప్రపంచ స్థాయి విద్యను అందించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఈ kalwakurthy కూడా శాంక్షన్ చేసిండ్రు. అది కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఒకటి మాత్రం మిమ్మల్ని అడుగుతున్నాను, మీ పిల్లల్ని, మీకు మనమడు మనమరాలు కావచ్చు, లేదా కొడుకు కూతురు కావచ్చు, ఎన్ని సంక్షేమాలు ఎన్ని డబ్బులు ప్రభుత్వాల నుంచి వచ్చినా మీ పిల్లలు చదువుకుంటే మీరు చాలా సుఖంగా ఉండగలరు. ఆ పిల్లలు మిమ్మల్ని కాపాడగలుగుతారు, మీ కుటుంబాలను పోషించుకోగలుగుతారు. నేను దయచేసి అందరికి చెప్తా ఉన్నా, ఇప్పటికి చదివిస్తుంటుంటారు, ప్రైవేట్లో గవర్నమెంట్లో చదివిస్తుంటుంటారు, కానీ ప్రతి కుటుంబంలో ఏ పిల్లగాడు కూడా చదవకుండా ఉండొద్దు, ఏ అమ్మాయి కూడా చదవకుండా ఉండొద్దు. అందరినీ స్కూల్కు పంపించుకోవాలి. ఏ ఉన్న పరిస్థితులలో క్వాలిటీ మంచిగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీరు ఎన్ని కష్టాలు పడ్డా అందరి ఆలోచన అదే ఉంటది. కానీ మీరు ఖచ్చితంగా పిల్లల్ని చదివించండి. మీరు ఆ పిల్లలు పెద్దగా అయ్యి ఉద్యోగాలు లేకపోతే బిజినెస్ చేసుకుంటే ఇప్పుడు ఏదైతే మనం దేయి అని అనుకున్నట్టుగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ సంక్షేమం చేయాలి, అప్పుల పాలు అవుతూనే ఉంటది. కానీ మన పిల్లలు చదువుకుంటే ఇవి అవసరం లేదు, నేను దేశం కోసానికి, మా గ్రామం కోసానికి, రాష్ట్రం కోసం పనిచేస్తాము, మాకు అవసరం లేదనే విధంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పిల్లల్ని అందరినీ చదువు చదివించుకుందామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ.